అమ్మయ్య, ఇప్పుడు బస్ ప్రయాణం చేరికి హాస్టల్కి అయితే చేరుకున్నాము. బస్సులో అందరూ హాస్టల్ పేరెంట్సే, అందరం కలిసి వస్తున్నాము. మేము వచ్చేసరికి ఆల్రెడీ మీటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. అది ముందు ఉన్నది గర్ల్స్ హాస్టల్. గర్ల్స్లో కూడా చాలామంది విజిట్ చేస్తున్నారు. సెకండ్ సాటర్డే విజిట్. ఇది బాయ్స్ హాస్టల్ MJP Kamlapur. మా పెద్ద బాబుకి ఇందులో హాస్టల్లో సీట్ వచ్చేసింది, అందుకే మేము హాస్టల్లో వేసాము. మా బాబు చదువు ఎలా ఉంటుంది ఏంటి అనేది మేమైతే ప్రతి సెకండ్ సాటర్డే సార్తో మాట్లాడి తెలుసుకుంటాము. ఈరోజు ఇక్కడ విజిట్ జరుగుతుంది, ప్లస్ మీటింగ్ కూడా జరుగుతుంది. ఫుడ్ మొత్తం మెను మారిందంట. ఆ ఫుడ్ అయితే ఎలా పెట్టుతున్నాము ఏంటి అనేది ఒక నోట్ అయితే ఈరోజు ఆవిష్కరణ చేస్తున్నారు. దానికి పేరెంట్స్ని అండ్ కలెక్టర్ గారిని, మేనేజర్ సార్ని అందరినీ పిలిచారు. మేము కూడా వచ్చేసాము. పిల్లలు కూడా చాలా చక్కగా లైన్గా యూనిఫామ్ ధరించి చాలా చక్కగా మీటింగ్లో అయితే పాల్గొన్నారు. పేరెంట్స్ కూడా అందరూ వచ్చారు. చాలా శాతం పేరెంట్స్ వచ్చేసారు. ఈరోజు మాకు కూడా ఫుడ్ ఇక్కడనే. ప్రతి సాటర్డే మా ఇష్టమైన పిల్లలకి ఇష్టమైన ఫుడ్ అయితే మేము ప్రిపేర్ చేసేది. ఈరోజు మాకు కూడా ఇక్కడే పిల్లలు ఎలా తింటున్నారు, సార్స్ మాకు ఎలా పెడుతున్నారు, పిల్లలకి ఎలా పెడుతున్నారు ఏంటి ఆ ఫుడ్ టేస్ట్ మాకు కూడా ఈరోజు చేస్తున్నారు. మార్నింగ్ అయితే ఫస్ట్ బూస్ట్ రాగి జావ పెడతారు daily. Afternoon lunch 2 curries and పెరుగు పెడతారు. ఈవినింగ్ స్నాక్స్ గులాబ్ జాము, పకోడీ, గుడాలు, ఇలా ఏమంటారు మరమరాలు, ఇలాంటివన్నీ పెడతారు. ప్లస్ ఈవినింగ్ కూడా 2 కూరలు, ఒక రసం, పెరుగు పెడతారు. ఇది బాగుంటుందండి లంచ్ అయితే. స్టడీ కూడా చాలా బాగుంటుంది. ఈరోజు ఇంకా కొత్త మెనూ వచ్చిందంట. పైనుంచి అధికారులు కొత్త మెనూ ఇంకా ఎక్కువ పోషక పదార్థాలతో పిల్లలకు అందరికీ అందాలి అనే ఉద్దేశంతో కొత్త మెనూ స్టార్ట్ చేశారంట. అది ఈరోజు ఆవిష్కరణ చేస్తున్నారు గొప్పగా ప్రతి హాస్టల్లో అండి. ఇక్కడైతే ఈరోజు చేస్తూ ఉన్నారు. అందుకే పేరెంట్స్ మీటింగ్లో కూడా చెప్తూ ఉన్నారు మాకు, మీ పిల్లలు ఎలా ఏంటి అనేది. నేను కూడా ఆ మీటింగ్కి అటెండ్ అవ్వడం జరిగింది. మేము ఇంకా వచ్చేసరికి అప్పుడే స్టార్ట్ అయిపోయింది. మేమైతే వచ్చిన తర్వాత ఆవిష్కరణ జరిగింది. చాలా బాగా అనిపించింది. మా చేతులతో కూడా జరిపించారు.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि।
అంతకుముందు ఏం జరిగిందో తెలీదు. మేము వచ్చేసరికి అయితే ఇక్కడ గణనాయక సాంగ్ విఘ్నేశ్వరుడు పిల్లలైతే ఎంత చక్కగా చేశారంటే చాలా చక్కగా చేశారు. నాకైతే అమ్మా అనిపించింది. హాస్టల్స్లో పిల్లల ఏమంటారు సార్ సిస్టమేటిక్ అయినా చాలా బాగా జరిగింది. చూడండి, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది. పిల్లలు సాంగ్స్ కూడా పాడారు, అది కూడా మీతో షేర్ చేస్తాను.
ఇంకా ఎన్సీసీ స్టూడెంట్స్ చూడండి ఏ విధంగా ఉన్నారో. నేనైతే వెళ్ళగానే మా బాబు ఎక్కడున్నాడని వెతుకుతూ ఉన్నాను. తలలు ఉన్నాయి కదా, మా బాబు తల ఎక్కడుంది అసలు వెతకలేకపోయాను. చాలాసేపు టైం పట్టింది. మళ్ళీ ఎక్కడన్నా వాడు నిల్చున్నాడా అలా చూశాను, ఇలా చూశాను, కానీ వాడు ఫస్ట్ ముందట కూర్చున్నాడు. చోటును వెళ్ళమంటే అస్సలు వెళ్ళలేదు. నేనే వెళ్ళి మళ్ళీ మమ్మ వచ్చిందంటే అప్పుడు వాడు నా దగ్గరికి రావడం జరిగింది. అసలు ఏమీ లోపలికి అలో చేయలేదు ఈరోజు అయితే. ఏమన్నా నేనైతే ఏం తీసుకుపోలేదు కూడా. ఏం తీసుకుపోయానంటే బెడ్షీట్స్ అండ్ ఫ్రూట్స్, స్వెటర్ చలిగా ఉంది కదా, అండ్ పేస్ట్, బ్రష్, సోప్స్ ఇవి తీసుకెళ్ళానండి. ప్రతిసారి అయితే ఫుడ్ కూడా తీసుకెళ్ళేది. ఈసారి మాకు ఇక్కడే ఫుడ్ పిల్లలతో అని చెప్పారు, అందుకనే మేమైతే వెళ్ళాము. నేనైతే వెళ్ళేసరికి ఇలా డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. పిల్లలు చక్కగా చేశారు. ఏ క్లాసో అయితే తెలీదు, నాకైతే 7th అనిపించింది. 7th class పిల్లలు. ఇక్కడైతే 5th class నుంచి 10th class వరకు స్టడీ సూపర్గా ఉంటుంది. MJP Kamlapur. ఇంత మంచి హాస్టల్లో సీట్ దొరికినందుకు నాకైతే సో హ్యాపీ. నిజం చెప్తున్నా, I'm so happy. అన్ని సౌకర్యాలు, ఫుడ్ అండ్ స్టడీ ప్రతి ఒక్క. ఇప్పుడు ఈ రవీందర్ సారు, ఈ ఏమంటారు, మాకు ఇంత మంచి సార్ ప్రధాన ఉపాధ్యాయులు మా పిల్లలకు దొరకడం వల్ల నేను హ్యాపీ. ఎందుకంటే ఆ సార్ చాలా సిస్టమేటిక్. మా బాబు ఫస్ట్లో ఉన్నప్పుడు ఈ సారే ఉండేది, మళ్ళీ వెళ్ళిపోయారు. అమ్మ ఈ సార్ వెళ్ళిపోయారా, వేరే సార్ వచ్చారు. అప్పుడు కొంచెం ఎలా అంటే సిస్టమేటిక్ లేదన్నట్టు, పేరెంట్స్ ఎప్పుడు పడితే అప్పుడు రావడము, పిల్లల మీద కాన్సన్ట్రేషన్, ఫుడ్ ఇలా నాకు అసలు నచ్చలేదు. కానీ ఏమో ఇక అనుకున్నా. మళ్ళీ సార్ వచ్చారంటే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయినా నేనైతే. అమ్మ అనిపించింది. తీసి ప్రైవేట్లో వేపిద్దాం అనుకున్నాను, కానీ సార్ వచ్చిందని తెలిసిన తర్వాత మా పిల్లలు బాగా చదువుతారనే నమ్మకం నాకు వచ్చింది, అందుకైతే ఉంచాను. ఇక్కడైతే మీటింగ్ అయితే జరుగుతుంది. చాలామంది పేరెంట్స్ చాలా దూరం నుండి అసలు 10 నుంచి ఇంకా ఈవినింగ్ 5 వరకు ఉన్నారు. చలిగా ఉంటుందని కొంతమంది తొందరగా వెళ్ళిపోయారు. చాలామంది పేరెంట్స్ వచ్చేసారు. రారు అని అనుకున్న సార్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సార్ మాటల్లో కూడా మనం విందాము. ఇక్కడ అయితే పిల్లలు కూడా వచ్చి సాంగ్ పాడారు. ఆ సాంగ్ అయితే అసలు షూట్ చేయలేకపోయాను, మిస్ అయిపోయింది. వెతికాను, ఇక్కడ ఎందుకు తెలియలేదో కూడా మర్చిపోయాను. ఓకే అండి, పిల్లలైతే చాలా చక్కగా మార్నింగ్ నుంచి మన 2 వరకు ఇలానే కూర్చున్నారు. అసలు అమ్మ వీళ్ళు ఎంత మంచిగా కూర్చున్నారు అసలు అనిపించింది. మార్నింగ్ తిన్నారంట, వీళ్ళకి ఆకలేస్తుందేమో, అయ్యో సెకండ్ సాటర్డే కదా ఈరోజు అనుకున్నాను. పిల్లలకి తినిపిద్దాము ఏదన్నా వేడివేడిగా ప్యాక్ చేపించుకొచ్చుకొని అంటే ఏమంటారు, ఏది తీసుకురావద్దు, ఎందుకంటే ఆయిల్ ఫుడ్ తీసుకురావద్దు అని చెప్పారు. ఆయిల్ ఫుడ్ వల్ల జెమ్స్ వస్తాయి, పిల్లలు ఒకరి బాక్స్ నుంచి ఒకరికి పాకుతాయి, ఇలా మళ్ళీ ఫుడ్ పాయిజన్ అయిపోతుంది అని సార్స్ వాళ్ళు అస్సలే నో అలౌట్, అన్నీ తీసుకుపోమని బయటకు పంపించేశారు. ప్రతి ఒక్కటి ఏమంటే ఫ్రూట్స్ పల్పట్టి ఇలాంటివి మాత్రమే తీసుకొచ్చాను నేను. అప్పటి వరకే ఒక బాదం మిల్క్ తాగిపిచ్చి వచ్చేసాను. ఇదేనండి నేను చేసింది. ఇప్పుడు చలి బాగుందని స్వెటర్ తీసుకున్నాను, బెడ్షీట్స్, లోషన్ కూడా.
Good afternoon all of you.
Good afternoon sir.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ ఏ శ్రీనివాస్ కుమార్ గారు, డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీసర్ హన్మకొండ గారికి, మరియు విశిష్ట అతిథిగా విచ్చేసిన శ్రీ ఎం సురేష్ కుమార్ గారు, తహసీల్దార్ కమలాపూర్ మండలం గారికి, అదేవిధంగా వేదికపై ఆసీనులైన మా పాఠశాల ఏటీపీ మేడం శ్రీ మంగా గారికి, అదేవిధంగా డిప్యూటీ వార్డెన్ మేడం సరితాబాయి మేడం గారికి, అట్లాగే ఈ కార్యక్రమంలో భాగం పంచుకుంటున్న నా ప్రియమైన నా సహ ఉద్యోగులైన ఉపాధ్యాయుని ఉపాధ్యాయ మిత్రులకు, అదేవిధంగా మా ప్రియమైన విద్యార్థులకు, 5వ తరగతి నుంచి 10వ తరగతి వరకున్న మా ప్రియమైన విద్యార్థులందరికీ, ఈ అన్నింటికంటే ముఖ్యంగా ఈనాటి కార్యక్రమానికి బ్రాండ్ అంబాసిడర్స్, ఈనాటి కార్యక్రమానికి వన్నె తెచ్చిన వారు, ఈనాటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి మాపై ప్రేమతో, మా పిల్లలపై మమకారంతో, ఇక్కడున్న అతిథులపై నమ్మకంతో విచ్చేసిన మాకు ఎంతో ఇష్టమైన, ముఖ్యంగా తండ్రులు కొంచెం తక్కువ ఫీల్ అవుతానంటే వచ్చిన తల్లులందరికీ, ఆ తర్వాత వాళ్లకు తోడుగా వచ్చిన కొంతమంది తండ్రులకి, ఇక్కడున్న ప్రతి ఒక్క పేరెంట్కి మా పిల్లల తరపున, నా తరపున, MJP Kamalapur boys పక్షాన స్వాగతం, సుస్వాగతం, హృదయపూర్వక నమస్కారాలు. వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఒక పండగలా చేయండి అని చెప్పింది మాకు. కానీ మీరందరూ వచ్చిన తర్వాత, ఇవన్నీ ఏర్పాట్లు చూసిన తర్వాత పండగ కాదు, ఒక జాతర లెక్క అనిపిస్తుంది. సో ఈ జాతరకు కారణం మీరు. సో నిజంగా అమ్మ, మేము ఒక్క పిలుపుతో చెప్పినందుకు ఇంతమంది తల్లులు కదలి రావడం నిజంగా చాలా చాలా సంతోషం. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, సార్కి మార్నింగ్ 10 o'clock దాకా 10. ఈరోజు ప్రోగ్రాం గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, కానీ సార్ పిల్లల ప్రోగ్రాం వాళ్ళ తల్లిదండ్రులు వస్తారు, ముఖ్యంగా అమ్మలు వస్తున్నారు. అంటే నాకు ఇలా బిజీ షెడ్యూల్ ఉన్నది, కొన్ని ఫంక్షన్స్కి వెళ్ళాల్సి ఉన్నది, అయినప్పటికీ కూడా పిల్లల కోసం కాబట్టి పిల్లలతో కలిసి ఉండడం అంటే నాకు ఇష్టమని సార్ మనకు కరెక్ట్ నేను చెప్పినప్పటి నుంచి 2 గంటల లోపల వాళ్ళు వాళ్ళ ప్రోగ్రామ్స్ క్యాన్సిల్ చేసుకొని సార్ మనకి ఇక్కడికి హన్మకొండ నుంచి రావడం జరిగింది. మీకు ప్రత్యేక కృతజ్ఞతలు సార్. ఈరోజు కార్యక్రమం గురించి మీ అందరికీ వివిధ మీడియాల ద్వారా, తర్వాత పత్రికల ద్వారా, టీవీ ఛానళ్ళ ద్వారా మీ అందరికీ తెలిసిందే. అయినప్పటికీ కూడా ఈ సభాధ్యక్షునిగా, ఇక్కడ ప్రిన్సిపాల్గా నేను ఒకసారి పరిచయం చేయడం నా బాధ్యత. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాన్యులు గౌరవనీయులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన గురుకులంలో చదువుతున్న 8 లక్షల మంది పిల్లలకు, తెలంగాణ వ్యాప్తంగా 8 లక్షల మంది పిల్లలు గురుకులంలో చదువుతున్నారమ్మా. వాళ్ళందరికీ చక్కటి భోజనం అందించాలి, చక్కటి భోజనం అందించాలని దృఢ సంకల్పంతో వాళ్ళు ఎలాంటి ముందు మాట మనకిచ్చి హామీ ఇవ్వకపోయినప్పటికీ కూడా పిల్లల మీద ప్రేమతోటి ఇప్పటి వరకున్న డైట్ ఛార్జీలను 40% మేరకు పెంచడం జరిగింది. 40% అంటే 100 రూపాయలు ఉన్న కాడ 140 చేయడం అన్నట్టు. నిజానికి 2018లో మాత్రమే మనకు రేట్లు ఒకసారి మార్చడం జరిగింది. 2018 తర్వాత ఈ 6 సంవత్సరాల్లో ఎలాంటి మార్పు లేదు. దానివల్ల ఏమైందంటే అప్పుడు 60 రూపాయలకు ఉన్న ఆయిల్ ప్యాకెట్ ఇప్పుడు 120 రూపాయలు. మేము పిల్లలకు వాడాలి అంటే ఖచ్చితంగా సన్ఫ్లవర్ ఆయిల్, రిఫైన్డ్ ఆయిల్ వాడాలి, బెస్ట్ బ్రాండెడ్ ఆయిలే వాడాలి మేము. దీనికి ఇప్పుడు డబ్బులు సరిపోని పక్షంలో గత 3 సంవత్సరాల నుంచి ప్రతి ప్రిన్సిపల్ ఎంతో ఇబ్బంది పడ్డ సందర్భాలు ఉండే. ఎందుకంటే పిల్లలకు మంచి భోజనం పెట్టాలి, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడాలి, కానీ ఉన్న దాంట్లో సరిపోని పరిస్థితి. అయినా కూడా మేము సదురుకుంటూ సదురుకుంటూ వచ్చినాం. ఎప్పటి నుంచో మా అందరి డిమాండ్, బాధ, పిల్లలు కూడా ఎంతో వాళ్ళ మనసులో వాళ్ళందరికీ తెలుసు పర్ క్యాపిటా లేక ఎంత అడ్జస్ట్ అయినాం అనేది. కానీ అలా స్టేట్ గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వం కడుపు నిండా తినండి, కడుపు నిండా తినండి, మెదడు నిండా చదవండి, మీ అమ్మా నాన్నల ఆశయాలను నిలబెట్టండి అని. నిజానికి ఉన్న తిండి కలతే, తిండి ఉంటే కండ కలదోయ్ అని అంటారు. అంటే వానికి మంచి భోజనం అందిస్తే మంచి ఆరోగ్యంగా ఉంటుంది. ఎవరైతే శరీరం ఆరోగ్యంగా ఉంటుందో ఆటోమేటిక్గా వాళ్ళ మెదడు ఆరోగ్యంగా ఉంటుంది, వాళ్ళ ఆలోచనలు కూడా సక్రమంగా ఉంటాయి అన్న ఉద్దేశం కొద్దీ ఈ రాష్ట్ర ప్రభుత్వం చాలా గొప్పగా డైట్ ఛార్జీలను పెంచింది. అదేవిధంగా ఇంతకుముందు మనది బీసీ వెల్ఫేర్ కదా, బీసీ వెల్ఫేర్ హాస్టళ్లలో ఒక మెను, సోషల్ వెల్ఫేర్లో ఒక మెను, మైనార్టీలో ఒక మెను. అంటే మేము ఇడ్లీ పెట్టిన రోజు వాళ్ళు బోండా పెట్టేది, వాళ్ళు బోండా పెట్టిన రోజు ఇంకోరు పులిహోర పెట్టేది, మేము చికెన్ పెట్టిన రోజు వాళ్ళు ఆలుగడ్డ కూర పెట్టేది, వాళ్ళు అది పెట్టిన రోజు ఇంకోరు వంకాయ కూర. ఇప్పుడు ప్రభుత్వం దీని మొత్తాన్ని మార్చి రాష్ట్రంలో ఉన్న 1050 గురుకులాలు, 5000కు పైగా ఉన్న హాస్టళ్ళు, కస్తూరి ఒక గొప్ప వరంగా ఇది దొరికింది, ఒక అదృష్టం అని చెప్పచ్చు. దీన్ని ఉద్దేశించి మేము ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు దీని తర్వాత సార్ మాట్లాడతారమ్మా. సార్ మాట్లాడిన తర్వాత మనకు గురుకులాలకు ఒక హ్యాండ్ బుక్ను గవర్నమెంట్ రిలీజ్ చేసింది. ఆ హ్యాండ్ బుక్ను మేము సార్ చేతుల మీదుగా ఆవిష్కరిస్తాం. అది అయిన తర్వాత సార్ కామన్ మెను అని చెప్పినాం కదా మనం, ఏ రోజు ఏ ఫుడ్ పెడతాం అనేది, దాన్ని సార్ అక్కడ ఆవిష్కరిస్తారు. దాన్ని ఆవిష్కరించిన తర్వాత
అందరికి శాలరీస్ ఇస్తాం. సో జనరల్గా ఏంటంటే మాకు బడ్జెట్, శాలరీస్ ఇవి ఉంటాయి కాబట్టి జనం ఈ డ్యూటీస్ ఉండవు. కానీ నేను ఇదివరకు ఏంటంటే సీఈఓ చేశాను జెడ్పీ, తర్వాత డిఆర్డిఓ చేశాను. అప్పుడు దళిత బంధు ఉన్నప్పుడు కూడా నన్ను నోడల్ ఆఫీసర్ నేనే మీ మండలానికి సంబంధించి 4 ఏళ్ళ క్రితం.
పుస్తకాన్ని ఆవిష్కరించే కార్యక్రమంలో మనం అందరం కూడా భాగస్వాములం అవుతూ హర్షించే విధంగా మన చప్పట్లు మోగాలి. విద్యార్థులందరూ చక్కటి ఆరోగ్యాన్ని కలిగి ఉండాలంటే చక్కటి పౌష్టిక ఆహారం అందాలనే సదుద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ కామన్ డైట్ మెనూ పుస్తకాన్ని ఇప్పుడు ఆవిష్కరిస్తున్నారు. విద్యార్థులు చక్కగా చదువుకొని ఉన్నత శిఖరాలు అధిరోహించాలంటే చక్కటి ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యం ఉండాలంటే చక్కటి పౌష్టిక ఆహారం ఉండాలని మన రాష్ట్ర ప్రభుత్వం అందించినటువంటి ఈ లాంచ్ ఆఫ్ కామన్ డైట్ మెనూను ఆవిష్కరించినందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఇప్పుడు కార్యక్రమంలో భాగంగా మన కమలాపూర్ బాయ్స్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, అదేవిధంగా ఏటీపీ మేడం, డిడబ్ల్యూ మేడం ఒక చిన్న సత్కారాన్ని ఈరోజు విచ్చేసినటువంటి ముఖ్య అతిథుల గారికి అందించాల్సిందిగా కోరుతున్నాం. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి ఈరోజు కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడంలో పాత్రులైనటువంటి మన అతిరథ మహారథులైనటువంటి జిల్లా ట్రెజరీ అధికారి శ్రీనివాస్ కుమార్ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు ప్రత్యేక అతిథులు కమలాపూర్ తహసీల్దార్ సురేష్ గారిని చిరు సత్కారాన్ని అందుకోవాల్సిందిగా కోరుతున్నాను.
చప్పట్లు కొట్టండి.
మండల తహసీల్దార్ గారు గత 2 రోజుల నుండి మన పాఠశాలకు విచ్చేసి పరిస్థితులను గమనిస్తూ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో ఎంతగానో కృషి చేశారు. వారికి కృతజ్ఞతలు.
నాకు
ప్రతి విద్యార్థికి పౌష్టిక ఆహారం అందించాలనే సదుద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో విద్యార్థులు క్రమశిక్షణగా, తల్లిదండ్రులు అందరూ కూడా, ముఖ్యంగా వాళ్ళ అమ్మలు వాళ్ళ చేతితో మన గురుకులంలో చేసిన వంటలను రుచి చూడాలనే ఉద్దేశంతో ప్రేమగా వాళ్ళందరినీ ఫోన్ చేసి ఇక్కడికి రప్పించడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతం చేయడంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, అదేవిధంగా మా గురుకులంలోని ప్రతి ఉపాధ్యాయులు, శానిటేషన్ వర్కర్లు, కుకింగ్ వర్కర్లు, ఎన్సిసి విద్యార్థులు, వాలంటీర్లు, అన్ని రకాల ఇన్ఛార్జీలు, సంగీత ఉపాధ్యాయులు త్రివేణి గారు, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఉపాధ్యాయులు డేవిడ్ గారు, ఏటీపీ మంగా గారు, డిప్యూటీ వార్డెన్ సరిత గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విజయవంతం కోసం తమ పనులను సైతం పక్కకు పెట్టి కార్యక్రమ విజయవంతం కోసం వచ్చినటువంటి అతిరథ మహారథులు జిల్లా ట్రెజరీ అధికారి శ్రీనివాస్ కుమార్ గారికి, అదేవిధంగా మండల తహసీల్దార్ సురేష్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తాము.
గంత క్లోజ్ తీయకు. నేను కూడా తీయి, నేను కూడా తీయి. గంత క్లోజ్గా ఎందుకు తీస్తాను నేను? అంత క్లోజ్ ఎందుకు తీస్తాను? చాయ్ ఇష్టం నేను కూడా ఇయ్యి తీయి. నువ్వు చాయ్ ఇస్తానంటే వద్దా? దూరం నుంచి తీ.
అదేవిధంగా ఈ కార్యక్రమం విజయవంతం కోసం రాత్రి పగలు అనే తేడా లేకుండా కష్టపడి విజయవంతం చేసినటువంటి పాఠశాల ప్రిన్సిపల్ డాక్టర్ తాడూరి రవీందర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం
చాలా. చూశారు కదా మీరే, ఆవిష్కరణ అయితే జరిగింది. నోటు ఫుడ్ ఎలా, ఏ రోజు ఏ ఫుడ్ ఏంటి, ఏ ఫ్రూటు అనేది అన్నీ నోట్ అయితే అక్కడ ఉన్నాయి. అదైతే జరిగింది. వాళ్ళు సార్స్ కూడా ఎలా మాట్లాడారో చూశారు కదా. పేరెంట్స్ చూడండి ఎంత బాగా వచ్చారో. అసలు చిన్న పిల్లలండి, 5th class ఇంతే ఉంటారు. అమ్మ వాళ్ళు అంత మంచిగా ఉండడం హాస్టల్లో నాకైతే అమ్మ అనిపిస్తూ ఉంటుంది వాళ్ళని చూస్తే. మా చోటు కంటే చిన్నగా ఉంటారు కొంతమంది, వాళ్ళు 5th class. వాళ్ళందరూ మంచిగా ఉన్నారు. మమ్మీ డాడీ బాధపడకుండా హ్యాపీగా వీళ్ళందరూ కలిసి మంచిగా చదువుకుంటారు. యోగా క్లాసెస్, ప్రతి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయినా, సింగింగ్ ప్రోగ్రామ్స్ అయినా, ఎన్సీసీ చూశారు కదా, అసలు చాలా అంటే చాలా ఉన్నాయండి. అన్నీ మంచి క్రమశిక్షణతో చాలా బాగా చెప్తారు. ఇక్కడ ఉంటే అట్లా ఉండరు, ఇంట్లో ఉంటే. అక్కడ ఉంటే ఒక సిస్టమేటిక్, ఇలా మార్నింగ్ లేవాలి, యోగా చేయాలి, స్టడీ చేయాలి. ఇట్లా మనం ఇంటి దగ్గర ఉంటే ఎప్పుడు ఫుడ్ ఆకలి అనేది ఇట్లా టైం టు టైం ఉండదు. అక్కడైతే టైం టు టైం ప్లేట్ పట్టుకొని ఈ టైం 7:30 అయిందా, ఈ టైంకి బూస్ట్, ఈ టైంకి బ్రేక్ఫాస్ట్, ఈ టైంకి లంచ్ అనేది చాలా వాళ్ళకి మెదడులో ఫిక్స్ అయిపోయి ఉంటుంది. అలా ఉంటుంది. నాకైతే ఇది ఒక సిస్టమ్ బాగా అనిపిస్తుంది. ఇప్పుడైతే సార్ వాళ్ళు, అక్కడ ఉన్న వర్కర్స్ వాళ్ళందరూ గ్యాంగ్ మొత్తం గ్రూప్ మొత్తం అయితే ఫోటో దిగారు. నాకైతే హ్యాపీ అనిపించింది. ఇప్పుడు మరి సార్ కూడా మీరు తల్లిదండ్రుల చేతుల మీదుగా ఆవిష్కరణ చేద్దామని మమ్మల్ని ఒక 10 మెంబర్స్ పేరెంట్స్ రావాలి అని చెప్పారు. మేమైతే వెళ్ళాము. అందరూ నీవు పో నువ్వు అంట అని అనుకుంటా ఉంటే నేనైతే ముందుకు వెళ్ళాను. ఆ చేతుల మీదనే టెంకాయ కూడా సార్ వాళ్ళు కొట్టారు, మేము కూడా కొట్టాము. చూడండి, అది కూడా మీతో వీడియో షేర్ చేస్తాను. మా పెద్దబాబు ఇంకా రాలేదు. ఇదేనండి, అదిగో సార్ వాళ్ళు. మేము ముందుకెళ్ళాము. ఒక 10 మాకు చెప్తూ ఉన్నారు, ఈరోజు ఈ ఫుడ్, ఈరోజు ఈ ఫుడ్ అని చెప్తూ ఉన్నారు. ఫుడ్ మెను అంతా చెప్తున్నారు. మీరు రండి అమ్మ, మీరు రండి, పేరెంట్స్ కదా కొంచెం ముందుకు రండి అని చెప్పి పిల్లలతోటి మాతోటి ఈ రవీందర్ సార్ అయితే చాలా బాగా చెప్పారు. ఒక 10 members teachers and parents, students అందరు కలిసి. నాకైతే హ్యాపీ అనిపించింది. పేరెంట్స్కి మీ పిల్లలకి ఈ విధంగా ఫుడ్ పెడుతున్నాం, స్టడీ ఏంటి తెలుసుకోండి. ఫుడ్ అయితే చూడండి, vegetable rice and meal maker, పప్పు, పాలకూర, సాంబారు, పెరుగు. అందరూ సార్స్ మాతో కలిసి తిన్నారు. I'm so happy. పిల్లలకు food white rice, daily white rice చెప్పాను కదండి మీకు, చాలా బాగుంటుంది. ఫుడ్కి అయితే బాధపడాల్సిన అవసరం లేదు. మన దగ్గర చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉండాలి. టీచర్స్ కూడా చాలా బాగా చెప్తారు. ఎక్స్పీరియన్స్ టీచర్స్, గవర్నమెంట్ టీచర్స్, నాకు తెలిసి నేను చెప్తున్నాను. వాళ్ళు చెప్పే ప్రతి మాట ఎక్స్పీరియన్స్తో చెప్తారు. ఎందుకంటే వాళ్ళు అంత కష్టపడి చదివితేనే గవర్నమెంట్ జాబ్ కొట్టడం అంటే మామూలు విషయం కాదు. వాళ్ళు ఎన్నో కష్టాలు పడి ఆ జాబ్ కొట్టి మనకు కొన్ని విషయాలు చెప్తూ ఉంటారు. అందులో మనం అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని ఆ అన్నం విలువ కూడా వాళ్ళకి తెలిసి ఉంటే ఫుడ్ మొత్తం కంప్లీట్ చేసి తింటారు. పేదింటి రైతు బిడ్డ అన్నం విలువ తెలుస్తుంది నాకు తెలిసి. ఈ వీళ్ళకైతే చాలా ఏమంటారు, సిటీలో ఉన్న వాళ్ళకైతే తెలీదు నాకు తెలిసి. మీరు ఏమన్నా అనుకోండి కామెంట్స్లో, నాకు తెలిసి అయితే తెలీదు. కష్టపడ్డ వాళ్ళకే తెలుస్తుంది అన్నం విలువ. అని మొత్తం తింటారు. చాలామంది కూర నచ్చకనో పడేద్దాం, వేసుకోవడమే కొంచెం వేసుకోవాలి, ఇష్టమైన కూర అయితే కొంచెం ఎక్కువ వేసుకో, అలా అనిపిస్తూ ఉంటుంది నాకు. పిల్లలు కూడా వడ్డన చేశారు, చాలా బాగా అనిపించింది. ఫుడ్ విషయంలో బాధపడాల్సిన అవసరం అస్సలే లేదు. చాలా బాగా పెడతారు. మన ఇంట్లో దొరక అంత బాగా మన పిల్లలకు మనం పెడతామో లేదో మనకు తెలీదు. నేనైతే ఏమో రోజుకొక ఫ్రూట్ దొరుకుతుందా అండి మనకైనా, టైం కుదురుతుందా? పాలు, బూస్ట్ అక్కడైతే కొంచెం టీచర్స్ భయమో తెలీదు, ఎవరి భయమో తెలీదు, తాగుతారు, తింటారు. మళ్ళీ ప్లస్ చదువుకోవడం అనేది వాళ్ళపైన కూడా కొంచెం ఉంటుంది, పిల్లల మీద కూడా. ఎందుకు అంటే టీచర్స్ చెప్తారు, గవర్నమెంట్ టీచర్స్ మంచిగా చెప్తారు, ఎక్స్ప్లెయిన్ చాలా చేస్తారు. కానీ పిల్లల దగ్గర కూడా ఉంటుందండి. వాళ్ళు మేము చదువుకోవాలి, బాగుపడాలనే ఉద్దేశం పిల్లలలో కూడా ఉండాలి. అది నా ఆలోచన, మీరు ఏమైనా అనుకోండి. ఓకే అండి, మా చోటు కూడా తినేస్తుండు, నేను కూడా తినేసాము. మీకు ఎలా అనిపించింది ఏంటి? ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇంతటితో అయితే నా వీడియో అయిపోయింది. మేమైతే బయలుదేరాము. మా హనీ దగ్గర అయితే 5 వరకు ఉన్నామండి. పెద్దోడు హనీ అంటే 5 వరకు ఉన్నాము, వచ్చేసాము. బాయ్. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్. బాయ్.